ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ తప్పనిసరి. ఈ మధ్య పాన్ కార్డ్ లేనిది చాలా పనులు కూడా జరగడం లేదని చెప్పుకోవాలి. పాన్ కార్డ్ అనేది ఆదాయపు పన్ను రిటర్న్లను ఫైల్ చేయడానికి ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఆర్థిక లావాదేవీలు జరిగే ప్రతి చోట దీని వాడకం ఉంటుంది. అంతేకాదు, బ్యాంకు ఖాతాను ఓపెన్ చేయాలి అన్న పాన్ కార్డ్ తప్పనిసరి. అయితే పాన్ కార్డును ఎక్కువగా వినియోగించడం వలన విరిగిపోవడం కానీ పాడైపోవడం కానీ జరుగుతుంది. మరికొన్ని సమయాల్లో పాన్ కార్డ్ ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం, పోగొట్టుకోవడం జరుగుతుంది. అలాంటి సమయాల్లో మనం ఎంతో కంగారు పడిపోతూ ఉంటాం. అయితే ఇకపై అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. సులభంగా పాన్ కార్డ్ రీప్రింట్ను పొందవచ్చు. అది కూడా ఇంటిలో ఉండే. అది ఎలా అనుకుంటున్నారా? పాన్ కార్డ్ కోసం స్థానిక ఏజెన్సీల వద్దకు వెళితే నిజ ధర కంటే పది రెట్లు ఎక్కువగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే పాన్ కార్డ్ కోసం సుమారు మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే నిజానికి దీని ధర యాభై రూపాయలు మాత్రమే. అవును, మీరు వింటున్నది నిజమే. ఇంటిలో ఉండి కేవలం యాభై రూపాయలు చెల్లించి పాన్ కార్డ్ మళ్లీ పొందవచ్చు. ముందుగా గూగుల్కు వెళ్ళి రీప్రింట్ పాన్ కార్డ్ను సెర్చ్ చేయాలి. అక్కడ కనిపించే ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. తరువాత PAN card number, Aadhaar card number, date of birth వంటి వివరాలను నమోదు చేయాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేసి క్యాప్చర్ కోడ్ను ఎంటర్ చేయాలి. వెంటనే అక్కడ మీ డీటెయిల్స్ వస్తాయి. వాటిని వెరిఫై చేసుకుని ఓటీపీ మీద క్లిక్ చేయాలి. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయగానే యాభై రూపాయలు చెల్లించాలి. పేమెంట్ చెల్లింపు తర్వాత వారం రోజుల్లో పాన్ కార్డ్ రీప్రింట్ పోస్ట్లో ఇంటి వద్దకే వస్తుంది.